అండి, welcome to my channel Sathvi vlogs. ఇవాళ వచ్చేసి పాపకి జనరల్ చెకప్ కోసం హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మేము చెకప్లు అన్నీ చేయించింది ఈఎన్ఎల్ హాస్పిటల్లో చేయించాము నెల్లూరులో. ఇవాళ పీడియాట్రిషియన్ దగ్గరికి నారాయణ హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాం అనుకుంటున్నాను, మిస్ కాకుండా వాచ్ చేయండి. ప్రస్తుతానికి ఇది ఫ్రెండ్స్. పాపకైతే సెవెంత్ month కంప్లీట్ అయిపోయిందండి. ఈ సెలబ్రేషన్స్ కూడా ఈవినింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. నాన్న హాయ్ చెప్పు అందరికి. హాయ్ నాన్న, hi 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 blue hi. ఇప్పుడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మీకు ఈ సపోటాస్ గురించి అయితే చెప్పాలని కాయ అయితే తీసుకొచ్చానండి. మా ఆయన మంచితనం చూసి ఏ సైట్కి వెళ్తే ఆ సైట్ వాళ్ళు ఆ వాళ్ళ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్స్ అయితే పంపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి సపోటాస్ ఎంత న్యాచురల్గా ఉన్నాయో. సో పాప కోసం కావాలి కదా అని చెప్పి కొన్నే తీసుకొచ్చారు. అవి వాటికాయ అవే మాగిపోయాయి అనమాట. చాలా బాగున్నాయి, చాలా స్వీట్ కూడా ఉన్నాయి అనమాట. ఇవి చెప్దామని చెప్పేసి మీకు తీసుకొచ్చాను. ఒకసారి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. డ్రాగన్ ఫ్రూట్స్ కానీ, పుచ్చకాయలు సైడ్కి వెళ్తే పుచ్చకాయలు కానీ, అలా అలా వాళ్ళ అభిమానంతో ఒకటి రెండు పంపిస్తూ ఉంటారనమాట. పిల్లలు ఉన్నారు కదా తింటాం కదా అని చెప్పి మా వారు కూడా తీసుకొస్తారు. ఇక్కడైతే హాస్పిటల్ అయితే వచ్చేసిందండి. ఇది ఎంట్రన్స్ అనమాట. చుట్టూ చెట్లు అయితే బాగుంటాయి, చాలా బాగుంటుంది. హాస్పిటల్ కూడా పెద్దది మన నెల్లూరులో. స్టూడెంట్స్ అందరూ ఉంటారనమాట. సో ఇక్కడైతే వచ్చేసాము, ఇంకా వెళ్ళిపోవాలి, చకచకా వెళ్ళాలి. లెవెన్ థర్టీ అయిపోయింది. finally హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. చెకప్లు అయితే అయినాయి. డాక్టర్ గారు అయితే డైట్ అయితే చూసి వెయిట్ అయితే బాగుంది, అదే డైట్ కంటిన్యూ చేయండి, ఇంక్లూడెడ్ ఎగ్ అయితే వైట్ది అయితే పెట్టమన్నారండి. వైట్ స్టార్ట్ చేయండి, క్యారెట్ అవి కూడా స్టీమ్ చేసి పెట్టండి అని చెప్పారండి. హాయ్ ఫ్రెండ్స్, హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి త్రీ అయిపోయిందనమాట. ఇంకా లంచ్ అయితే చేసేసాము. ఇప్పుడైతే మా బుడ్డదాని కోసం నేను ఒక గిఫ్ట్ అనే చెప్పాలి, నేను పెట్టాను. సో ఇక్కడైతే అమెజాన్లో నేనైతే ఆర్డర్ చేశానండి మా పాప కోసం. అది ఉయ్యాల అనమాట. చాలా బాగా వచ్చింది. నేనైతే సాటిస్ఫై, మా వారు కూడా సాటిస్ఫై. ఒకవేళ అది కానీ బాగాలేకపోతే మాత్రం నన్ను పాడు తిట్లు తిట్టేవాళ్ళు. బట్ బాగుంది కాబట్టి ఓపెన్ చేస్తూ బాగుందిలే అని చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ క్లాత్ కానీ వాళ్ళకి కంఫర్టబుల్గా మంచిగా ఉందండి. సీటింగ్కి బెల్ట్ కూడా ఇచ్చారు, సేఫ్టీ బెల్ట్ కూడా ఇచ్చారు. స్వింగ్ ఉయ్యాలన్నమాట. బాగుంది, నాకు నచ్చింది అని చెప్తూ మాట్లాడుకుంటూ ఉన్నాం ఇక్కడ. ఒకసారి మీరు కూడా చూడండి.
క్వాలిటీగానే ఉంది వైర్లు కూడా. ఇక్కడైతే పైన హ్యాంగింగ్కి తగిలించుకోవడానికి ఆ థ్రెడ్ అయితే, థ్రెడ్ కాదు అది గట్టి థ్రెడ్డే అనమాట. షూ లేసెస్ ఉంటాయి కదా, ఆ టైప్ థ్రెడ్ అని నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే చూడండి క్లాత్ అయితే చూపిస్తూ ఉన్నాను, మంచిగా ఉంది. మొత్తం పెట్టయితే చూపిస్తాను, అది ఆ పొజిషన్లో వస్తుంది అనమాట. అంతేనండి.
చెప్పింది ఏంటంటే మూడు మూడు
శానిటైజర్ స్ప్రే
అమ్మ రారమ్మ తల్లి అడుగు అవతల ఆమె ఎంత తీసుకున్నాను అడిగితే అడుగు అడుగు రేటు చెప్తే నీకు అప్పుడే.
ఫస్ట్ ఇది ఇచ్చారు ఫ్రెండ్స్, బెల్ట్. ఇది కొంచెం బెల్ట్ ఇచ్చారు. ఇక్కడైతే చూడండి పాప అయితే మంచిగా ఎల్లో కూర్చొని ఊగుతూ ఎంజాయ్ చేస్తుంది. దీనికైతే కాప్ సాంగ్ ఏదైనా యాడ్ చేద్దాం అనుకుంటే కాపీ రైట్స్ వస్తాయి అని చెప్పేసి ఏం యాడ్ చేయలేదండి. చాలా కంఫర్టబుల్గా ఉంది. నేనైతే ఇక్కడ బెల్ట్ పెడుతూ ఉన్నాను. పాప అయితే కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తుంది. తనకు ఉయ్యాలంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకని నేనైతే ఆర్డర్ పెట్టాను. ఇంక ఇది ఈవినింగ్ అయిపోయింది కదా అండి, ఇప్పుడైతే గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను, అది కూడా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గులాబ్ జామ్ చేయాలనుకుంటున్నా ఫ్రెండ్స్, బ్రెడ్ ప్యాకెట్ తోటి. చూడాలి ఎట్లా వస్తుందో, ఫస్ట్ టైం చేస్తున్నా. వాళ్ళు ఎవరిని వీడియో తీయమంటే తీయట్లేదు ఫ్రెండ్స్, ఇంక నేనే తీసుకోవాలి. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ బ్రెడ్ని గిన్నెలో వేసుకొని కొన్ని కొన్ని పాలు వేసుకొని మంచిగా ముద్ద ముద్దలాగా చేసుకోవాలి, గోధుమ పిండి ముద్దలాగా. అంతవరకు కలిపి చూపిస్తాను.
ఈ విధంగా అయితే బ్రెడ్ నెయ్యిని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా పాలేసుకొని కలుపుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. కొద్దిగా అయితే పాలు వేసుకున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగా మెత్తగా.
ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకొని రౌండ్ రౌండెడ్ బాల్స్ అయితే చుట్టుకోవాలండి. ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. బ్రెడ్ తోటి అయితే చాలా బాగా వస్తుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఏదైనా ప్రాసెస్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా యూట్యూబ్లో చెక్ చేసుకొని చేస్తానండి, ఎందుకంటే నాకు పెద్ద గుర్తుండవు. ఇక్కడైతే నేను అమ్మ చేతి వంటలో చూస్తాను, కానీ ఈసారి అట్లా చూడలేదు, ఏదో ఒక వీడియో షార్ట్ చూసేసి చేసేసాను అనమాట. ఇక్కడే మిస్టేక్ జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే ఒక కప్పు షుగర్కి ఒక గ్లాస్ వాటర్ ఇమ్మన్నారు, నేను అలాగే వేసాను. కానీ అక్కడే పప్పు అయిందనమాట. ఏంటంటే ఒక గ్లా కప్పు షుగర్కి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేయాలి. సో నాకు అక్కడ మిస్టేక్ జరిగిపోయి అదైతే నాకు జ్యూస్ అయితే రాలేదు. నేను లెమన్ కూడా యాడ్ చేశాను, అక్కడైతే మిస్టేక్ జరిగిపోయింది. ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టేసాను. ఇప్పుడు రౌండ్గా బాల్స్ అయితే చుట్టుకోవాలి. అది ఎలాగో చూపిస్తారండి.
బాల్స్ కూడా ఈ విధంగా అయితే రౌండ్ రౌండ్గా చుట్టుకోండి. క్రాక్స్ కూడా రాలేదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. బ్రెడ్ ప్యాకెట్తోనే కదా, థర్టీ రూపీస్ పెడితే బ్రెడ్ ప్యాకెట్ వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడైతే అన్ఈక్వల్గా వచ్చినాయిలేండి, రౌండ్ రౌండ్గా రాలేదు. మనం ఏం పెద్ద మాస్టర్ చెఫ్ కాదు కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను బాల్స్ అన్నీ ఈ విధంగా వచ్చినాయని చెప్తున్నా. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు నేను రౌండ్గా చేసుకున్న బాల్స్ అయితే ఆయిల్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని అట్లా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఈసారి మీరు మాత్రం జ్యూస్ మాత్రం మంచిగా చేసుకోండి. దానికి పాకం కూడా ఏం అవసరం లేదు, కొంచెం జిగట పాకంలాగా వస్తే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా బాగా వచ్చాయండి, క్రాక్స్ కూడా రాలేదు, ఉండలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. మనం మిస్టేక్ చేసిందంతా ఎక్కడ చేసామంటే ఓన్లీ వాటర్ తక్కువ వేసుకోవడం వల్ల అవి మళ్ళీ షుగర్ క్రిస్టల్స్గా అయిపోయాయి అన్నమాట. అది కూడా ఒకసారి పెడతాను చూడండి. ఇక్కడైతే మంచిగా ఫ్రై అయిపోయాయి, టేస్ట్ చాలా బాగుంది. గులాబ్ జామున్ టేస్టే వచ్చింది బ్రెడ్ ప్యాకెట్తో అనుకుంటూ. నేను కూడా అలాగే అనుకున్నాను, ట్రై చేద్దామని ట్రై చేశాను, పర్లేదు. ఈసారి మిస్టేక్ తెలిసింది కాబట్టి నెక్స్ట్ టైం మంచిగా చేస్తాను. అయినా మా వాళ్ళే మిగిల్చలేదులేండి, అటు ఇటు పోతా తినేస్తూనే ఉన్నారు, అయిపోయాయి. అవి కూడా చాలా తక్కువ చేశాను, స్వీట్ ఎక్కువ తినం కాబట్టి. బట్ అందరికి ఇవ్వలేదే మా అపార్ట్మెంట్స్ వాళ్ళకి అని కొంచెం గిల్టీ గిల్టీగా ఫీల్ అయ్యాను. ఈసారి చేసి ఇస్తానన్నమాట. లెమన్ కూడా యాడ్ చేశానండి, కానీ వాటర్ తక్కువ అవడం వల్ల అట్లా అయిపోయిందని మళ్ళీ చూసుకుంటే తెలిసింది. ఇక్కడైతే మంచిగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా అయిపోయాయి అనమాట. చక్కెర అంతా గడ్డ కట్టేసింది, జ్యూస్ తక్కువ అయిపోయినాయి. బట్ ఉండలైతే తినేసాంలేండి, వాటికైతే న్యాయం అయితే చేసేసాము. ఇప్పుడైతే మా పాపనైతే రెడీ చేసేసి స్నానం చేయించేసి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే పెద్దగా ఏమనుకోలేదండి, నా శారీతో అయితే వేసేసాను.
బ్యాక్గ్రౌండ్ అయితే నా శారీ అయితే వేసేసానండి. ఇక్కడైతే పప్పులతోటి ఈసారి సెవెన్ చేసేసా.
ఇంకా పప్పులు అయితే పెట్టేసి ఇంకా సెవెన్ అని నెంబర్ పెట్టేశాను.
ఏం చేయాలో అర్థం కాలేదు, ఏదో ఒకటి చిన్నగా అట్లా గుర్తుల కోసం చేసేసాను అనమాట.
మా వారు మా తమ్ముడు వెళ్ళి కేక్ అయితే తీసుకొచ్చేసారు.
ఇంకా మా పాపకి, మా పాప డ్రెస్ చూడండి, మా తమ్ముడు మా అమ్మ తీసుకొచ్చారు.
ఇక్కడ అదే పాపతో అయితే చిన్నగా ఫోటోషూట్ అయితే జరుగుతూ ఉంది.
అంతేనండి, ఇవాళ వీడియో ఇంతవరకే షూట్ చేశాను అనమాట.
ఇక్కడైతే ఒక ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి, మా ఫోన్తోనే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా మా తమ్ముడైతే పాపతో కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాడు అనమాట. సిక్స్త్ మంత్ అయితే మా వారు కటింగ్ చేయించారండి. ఇవాళ మా తమ్ముడు ఉన్నారని చెప్పేసి వాడు కటింగ్ చేయిస్తూ ఉన్నారు. వాడు మా పాపని జున్ను అని పిలుస్తాడనమాట. ఇంకా వాడికి నచ్చినట్టు కేక్ మీద పేరైతే రాయించుకొని వచ్చేసారు ఇంటికి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయిపోతుందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే please do like and share and subscribe to my channel Sathvi vlogs. Thanks for watching.